పసిపిల్లలకు వస్తూ ఉందండి. వాళ్ళు వచ్చే అసలు మనసు ఎట్లా అయ్యో ఈ చిన్న పాపకు థైరాయిడా, చిన్న బాబుకు థైరాయిడా, ఏం చేయాలి, ఏముంది, ఆ టాబ్లెట్ రాయటమే, అంతకంటే ఇక్కడేమీ లేదు. మీరు గమనించండి, అంటే doctor మనసులో పడే ఒత్తిడి బయటికి కనపడదు. Doctor ఏమైపోతుంటాడో గమనించండి. ఏం చేయలేం, రానియడం, వినడం, సరే మనం టెస్ట్ చేయించుకోమంటాం, టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత టాబ్లెట్ పెట్టి నాన్న వాడండం, మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు 4 నెలలకు చెక్ చేయించి పెరిగిందా లేదా, బ్యాలెన్స్ ఉంటే అదే టాబ్లెట్, బ్యాలెన్స్ తప్పితే డోస్ పెంచి ఇవ్వడం. ఈ పొజిషన్ వచ్చింది. కాజ్ ఎక్కడుంది? తప్పు doctor దగ్గర ఉందా, మన దగ్గర ఉందా? అయోడిన్ లోపం లేని ఇళ్లలో అయోడిలైజ్డ్ సాల్ట్ ఎందుకు వాడుతున్నారు? నేను చాలా సూటిగా అడుగుతున్నాను సార్, మీ ఇళ్లలో అయోడిన్ సాల్ట్ ఉందా, మామూలు సాల్ట్ ఉందా? అమ్మ నాన్న వాడిన సాల్ట్ ఉందా? అమ్మ నాన్నకు థైరాయిడ్ లేదు. మరి ఇప్పుడు అమ్మ నాన్న వాడని టాటా సాల్ట్ ఎందుకండి వాడేది? అన్నపూర్ణ సాల్ట్ ఎందుకండి వాడేది? వాడుతున్నారా లేదా? మరి మా పాపకి బాబుకు థైరాయిడ్ వచ్చిందని వీళ్ళ దగ్గరకు వస్తారేంటి? వాళ్ళు ఏం చేయాలి అంటే మిమ్మల్ని కాపాడాలి. మీరేమో ఇషం తింటారు, అయ్యో ఇషానికి ఇరుగుడు ఎక్కడుందా అని వీళ్ళేమో ఎతకాలా, ఆ వచ్చిన టాబ్లెట్లు ఇస్తారు, వాటితో కుదరదు అనుకోండి, మళ్ళీ విమర్శలా.